హాయ్ అండి, అందరికీ ముక్కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఒక చిన్న ప్రశ్న వేశారు, దానికి ఈ వీడియో అండి. చంద్రయ్యని ఇవాళ సాగనంపాలి కదండి. మన అక్క చెల్లెళ్ళు నిన్న ఒక ప్రశ్న అయితే అడిగారు, మరి దానికోసం ఈ వీడియో చేయటం జరిగింది. మరి పొద్దున్నే చీపురి చాటా పట్టుకుని వచ్చింది మా అమ్మ అంటారా, మరి కడిగి ముగ్గు వేసి చంద్రయ్యని పెట్టి మరి వాళ్ళింటికి సాగనంపాలి కదండి. మనం చాలామంది చేసే చిన్న చిన్న పొరపాట్లు, ఎవరో ఏదో చేశారు మనం అలాగే చేద్దాము, అమ్మ కానించి మరి నానమ్మ కానించి ఇలాగే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎవరో చేసిన పనికి అందరం అలా ఫాలో అవుతూ ఉంటాము. కానీ ఒక్కసారి ఆలోచిద్దామండి, మన ఇంటికి ఎవరన్నా బంధువులు వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అలానే ఆ బంధువులు వెళ్తుంటే కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటాము. అలాంటిది నెలంతా చంద్రుడిని మనం పెట్టి చక్కగా మన గొబ్బెమ్మలు పెట్టి చ పండుగలు చేసుకుని ఆ పండుగల్లో పేరంటాలను పిలిచి ఎన్నో చేస్తూ ఉంటాం కదండి. కానీ చంద్రయ్యని పంపించేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలాంటి ఆ పొరపాటుకి నేను నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తానండి. మన ఇంటి ముందు పంచాయతీ వారి కుళాయి అండి. నేను ఎప్పుడు ఒక బకెట్ నీళ్ళు కూడా పట్టను. కానీ ఇలా మనం వాకళ్ళు కడిగినప్పుడు ఆ క్షణాన్న కుళాయి వస్తే పడతానండి ఒక బకెట్, అంతేనండి. మరి లేదంటే మన నీళ్ళు మనకు సరిపోతూ ఉంటాయి, బోర్ నీళ్ళు. అయితే ఇప్పుడు ఉదయాన్నే మనం ఆరు లోపే అండి ఇల్లంతా మొత్తం తుడుచుకుని చక్కబెట్టుకుని ఆ తర్వాత బయటకు వచ్చి వాకళ్ళు కడిగి ముగ్గులు వేస్తున్నానండి. చాలామంది మనం ఊరు వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ తుడుచుకోవద్దమ్మా అంటుంటారు కదా, అలాగే చంద్రయ్యను సాగనంపేటప్పుడు కూడా మన ఇల్లంతా కూడా ముందుగానే తుడుచుకుంటే మంచిదండి. ఆ తర్వాత మనం వాకళ్ళు కడిగి ముగ్గులు పెట్టి నెలంతా చంద్రుణ్ణి పెడుతుంటాం కదండి వాకట్లోని. అప్పుడు ఈ నెల తర్వాత మనం చంద్రుణ్ణి వాకట్లో పెట్టం, అంటే అది తొక్కకూడదు. ఈ నెల మాత్రమే మనకు అవకాశం ఇచ్చారండి. ఈ నెల పండుగ అంతా కూడా చంద్రయ్యని మనం వాకట్లో పెడుతూ ఉంటాం. అలానే నెల ముగ్గులు పెట్టినప్పుడండి నెలంతా కూడా మనం చంద్రయ్యకి దారైతే వదులుతామండి. ఎందుకంటే వాటికంటూ ఒక ప్రత్యేకమైన ముగ్గులు పెడుతూ ఉంటాం. తర్వాత ఆ ముగ్గుల్ని మనం పెట్టం కదండి. అలానే ఈ రథం ముగ్గు కూడానండి, నెలంతా రథం ముగ్గు, పాముల ముగ్గులు కూడా వేస్తూ ఉంటాం. కానీ మనం ఈ ఈ రోజు కానించి మనీ నెల వరకు కూడా ఈ ముగ్గులైతే వేయమండి. అయితే ఈరోజు నేను మరి రథం ముగ్గు అయితే వేస్తున్నానండి. మరి చంద్రయ్యనే అందులో కూర్చోబెట్టి మరి సాగనంపాలి కదా, అందుకే నేను చిన్న రథం ముగ్గు అయితే వేస్తున్నా. మరో పక్క నెల ముగ్గు అయితే వేశానండి. ఇక్కడ రథం ముగ్గుని అక్కడ నెల ముగ్గుని కూడా చంద్రుణ్ణి పెట్టి చక్కగా సాగనంపుతామండి. అలానే మన నెలంతా మన ఇంటి ముందు చక్కగా కొలువు తీర్చుకుని అందంగా ముగ్గులు వేసుకున్న ఈరోజు మనం మరి చంద్రుణ్ణి సాగనంపే రోజున శుక్రవారమైనా మంగళవారమైనా కూడా ఆ రోజు మేము బ లాగమండి. ఆ మరుసటి రోజుని చంద్రయ్యని సాగనంపుతాం. ఈ శుక్రవారం మంగళవారం కూడా చంద్రయ్యని బయటకైతే అప్పచెప్పమండి, మరుసటి రోజున సాగనంపుతాం. అలాంటి చంద్రయ్యని తీసుకెళ్ళి గోగి మంటల్లో వేస్తున్నారు. అది మాత్రం నాకు చాలా బాధగా ఉందండి. గోగి మంటల్లో చంద్రయ్యని వేయొద్దు. నాలుగు రోడ్లు జంక్షన్లో చంద్రుణ్ణి సాగనంపుతాం. మన ఇంటికి కోతి అయితే వచ్చిందండి. బుజ్జి తోటలోంచి కిందకైతే దిగిపోతుంది. మరొక కోతి పైకైతే ఎక్కిందండి. అది చూడండి, పైకి ఎక్కి ఎలా ఏం తినాలా అని ఆలోచిస్తూ ఉందండి. మీకు కనిపిస్తుందో లేదో మరి ఇలా ఉంటుందండి మా కోతుల హడావుడి. ఇలా నాలుగు పక్కల బంధించి చక్కగా రథం మీద కూర్చోబెట్టి చంద్రయ్యకి పసుపు కుంకుమ అలంకరించి పువ్వులతో చక్కగా పూజించి ఆయన్ని క్షేమంగా వెళ్ళి లాభంగా రా తండ్రి, మనీ పండుగ ఇప్పుడు వెళ్ళి తొందరగా రావాలని మనస్ఫూర్తిగా కోరి నేనైతే ఆయన్ని సాగనంపుతున్నానండి. మరి ఇంత మంచి అవకాశం ఆ భగవంతుడు మనకిచ్చాడు. వచ్చే సంవత్సరం కూడా మనకి ఈ పండుగ ఇవ్వాలని చంద్రయ్యకైతే చక్కగా బాయ్ బాయ్ వీడ్కోలు అయితే చెప్తున్నానండి. మరి మీలో చాలామంది ఇలా చేస్తారు కదండి, కానీ కొంతమంది చేసే పొరపాటు ఏంటంటే తీసుకెళ్ళి గోగి మంటల్లో అప్పచెప్తున్నారండి. అలా చెయ్యొద్దండి. మనం చక్కగా మన ఇల్లంతా కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉండాలని మనం ఎలా కోరుకుంటామో అలాగే చంద్రయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి మన ఇంటికి నెలంతా వచ్చారు, చక్కగా పూజలు చేసుకున్నాము. ఈ చంద్రయ్యనే చక్కగా క్షేమంగా వెళ్ళి నాయన మని తొందరగా మా ఇంటికి రాని మనం వీడ్కోలైతే చెప్పాలండి. ఆ చెప్పేటప్పుడు చక్కగా పసుపు కుంకుమతో వేసి సాగనంపుతున్నాం కదా, అలానే పోయి తొందరగా రా తండ్రి అనాలే తప్ప వెళ్ళి వెళ్ళి భోగి మంటల్లో వేసేసి ఆ పట్టుకెళ్ళిన ఈ ఇది కూడా అట్టుకెళ్ళి అక్కడ వేసేయటం చాలా చాలా తప్పండి. నాలుగు ఈదుల జంక్షన్లో నీకు ఏ ఈది నచ్చితే ఆ ఈదికి వెళ్ళు నాయనా అని నాలుగు పక్కల చక్కగా ఒక ముగ్గు వేశానండి. అలా వేసి నేను సాగనంపాను క్షేమంగా వెళ్ళి. అంతే తప్ప అక్కడ మిగిలిపోయిన ముగ్గుని అక్కడ పారబోసి రావటం, భోగి మంటల్లో చంద్రయ్యని కలిపేయటం ఇది మాత్రం కరెక్ట్ కాదండి. నేను ఎప్పుడూ చెప్పాలనుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. వీడియో రూపంగా మీలో ఎవరైనా ఇలాంటివి చేస్తే మీరు కొంచెం దాన్ని సరి చేసుకుంటారన్న ఉద్దేశంతో వీడియో అయితే చేయటం జరిగింది. ఎంత పూజ చేసుకున్న చంద్రయ్యని భోగి మంటల్లో వేయటం అస్సలు కరెక్ట్ కాదండి. ఇది అవునా కాదా అన్నదే మీ పెద్దవాళ్ళని ఎవరినైనా పండితుల్ని అడిగి చూడండి, వారే చెప్తారు. నేనైతే ఎప్పుడూ భోగి మంటల్లో చంద్రయ్యనైతే అప్పచెప్పనండి. చక్కగా నాలుగు వీధుల జంక్షన్లో లేదా రెండు వీధుల జంక్షన్లో తీసుకెళ్ళి అప్పచెప్పి వచ్చేస్తా. మా ఎదురింటి అక్క వాళ్ళ రథం ముగ్గు చాలా పెద్దది వేశారండి. చూసారా, చంద్రుడిని మనం ఎప్పుడు కూడా తూర్పు వైపుగా పెడతాము, అందుకే ఇది నిలువుగా వేశారండి. చాలా పెద్ద రథం ముగ్గు. మరి ఎలా అనిపించింది? నేనైతే మాత్రం చంద్రయ్య క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి మా ఇంటికని మనస్ఫూర్తిగా కోరుకుని టాటా అయితే చెప్పేశానండి. మరి ప్రతి ఇంట చక్కని పండుగ అందరం జరుపుకోవాలని, ప్రతి ఇల్లు కూడా ముగ్గులతో కలకలలాడుతూ ఉండాలని మరి మనం అందరం కోరుకుందామండి. చక్కని పండుగ చేసుకుని అందరూ హ్యాపీగా ఉన్నారని భావిస్తున్నాను. మరి నాకు తెలిసిన ఈ విషయం మీతో పంచుకోవాలని, నా పిల్లలకే తెలియని వారికి తెలుస్తుందని ఈ వీడియో చేయటం జరిగింది. మరి లోక సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్.